అంత భక్తిగా ఉన్నారు కాబట్టి దేవుడు తన భక్తిని నచ్చి మెచ్చి దేవుడు తన దూతను పంపించినప్పుడు పగలు 3 గంటల వేళ సమయంలో ఆయన ప్రార్థనలో ఉంటుండగా దేవుడు తన దూతను పంపగా దూత వచ్చి ఏమయ్యాడంటే చదవండి.
కొర్నేలి
కొర్నేలి పేరు బట్టి పిలుచును కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా.
దర్శనము కనబడెను.
స్తోత్రం చెప్పు గట్టిగా. తేటగా చూశాడట దర్శనమందు తేటగా చూసాడు. ఎవరిని దేవుడు కనబడతాడు తెలుసునా? పరిశుద్ధంగా ఉండేటువంటి వాళ్ళకి, భక్తిలో ఉండేటువంటి వాళ్ళకి, హృదయ శుద్ధి కలిగినటువంటి, హృదయంలో మోసం కపటం ఉన్నటువంటి దేవుడు కాదు కదా, దయ్యం కూడా కనబడాడు. కొన్నిసార్లు దయ్యం కాడు వచ్చి నొక్కతుండా కితికితి కితికితులు పెట్టేస్తాడు, కానీ నీకు కనబడాడు. కనబడకుండా కవుకు దెబ్బలు కొట్టి వెళ్ళిపోతాడు. ఎవడు? అపవాది. నవ్వడం కాదు, నిజం చెప్తున్నాను ఇది. అర్థమైందా? కాబట్టి దేవుడు నీకు కనబడాలంటే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, హృదయం శుద్ధిగా ఉంచుకోవాలి, హృదయంలో స్థానం ఇవ్వాలి. కొర్నేలి గారి జీవితం నిత్యం ప్రార్థన ఉందండి, అందుకు దేవుడు కనబడ్డాడు. మరి నీ జీవితంలో దేవుణ్ణి చూడాలని ఆశ ఉందా? ప్రార్థన ఉంటుండగా ప్రభా దర్శనములైన కనబడు ప్రభా అని కోరుతున్నారా? అయితే అలాంటి ప్రార్థన చేయండి, పురుషులైనా సరే. ఏమంటే దేవుణ్ణి చూడాలని ఆశ ఉందా కదా? చచ్చిన తర్వాత పరలోకం వెళ్ళి చూస్తాం, అది వేరే విషయం. ఈ భూలోకంలోనే డైరెక్ట్ చూడలేము, కనీసం కళల దర్శనములైనా చూడాలని ఆశ ఉందా? ఉందా లేదా? ఉంది. అయితే అలా ప్రార్థన చేయండి. దర్శనం అందు కళలో కనబడడం వేరు, దర్శనంలో కనబడడం వేరు. దర్శనం అంటే మన పడుకోకుండా ప్రార్థనలు ఉంటుండగానే ఎవరైనా ఒక వ్యక్తి వచ్చి నిలబడినట్టు అవడం, దేవుని రూపం కనబడడం, ఏదో ఒక ఆకారం కనబడడం, అది దర్శనం అంటే. కళ అంటే రాత్రి నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక సినిమా చూసినట్టు చూస్తాం అంతే. మధ్యలో కళలో నేను 2 పాటలు రాశాను, విచిత్రంగా ఉంది తెలిసిన. కళలో దేవుడు ఇచ్చాడు పాటలు పాడుతున్నాడు, నేను టక్కన లేచిపోయి లేచిన తర్వాత పాడేస్తున్నాను. అప్పుడు నేను నిజం కళ వచ్చిందని చెప్పి మర్చిపోతున్నా, టక్కన మొబైల్ తీసి రికార్డ్ కూడా చేశాను నేను. ఆ పాట ఇప్పుడుకుంది, ఆ పాట మనము స్టూడియోలో పాడాలి. ఎందుకంటే కొన్నిసార్లు మన మైండ్ సెన్స్ దేవునితో కనెక్ట్ అయిపోయి ఉంటే దేవుడు ఖచ్చితంగా మనతో ఉంటాడండి. ఈ యొక్క కొర్నేలి జీవితంలో దేవుడు అలాగే కనెక్ట్ అయిపోయాడు. మరి నీతో కూడా దేవుడు కనెక్ట్ అవ్వాలంటే ఎల్లప్పుడూ ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. కొర్నేలి జీవితంలో భక్తి ఉంది, ప్రార్థన ఉంది. చెప్పండి ఏముందండి?
భక్తి ఉంది, ప్రార్థన ఉంది.
మనకేముంది? ఏమైనా ఉందా? ఇంతకీ ఏమైనా ఉందా? రెండిట్లో ఒకటైనా ఉందా? రెండు కూడా లేదా? ఉండవలసింది ఉండవు, ఉండకూడదు ఉంటాయి మనకు, అంతే. మరి ఎట్లా దేవుడు మాట్లాడతాడు మనకు చెప్పాలి? ఎట్లా మాట్లాడతాడండి? ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఆయన అంటున్నాడు కదా 3వ వాక్యములో ఏమన్నాడు? పగలు 3 గంటల సమయంలో దేవుని యొక్క దర్శనం అతనికి కలిగింది, తేటగా అతనికి కనబడింది. కనబడిన తర్వాత ఒక మాట చెప్తున్నాడు అక్కడ, 4వ వాక్యం వినండి. ఏమన్నాడు?
అతడు దూత వైపు తేరి చూసి
అతడు దూత వైపు తేరి చూస్తున్నాడట, భయపడుతూ భయపడుతూ భయపడ్డాడట. అబ్బా ఏంట్రా బాబు దేవుడు చేసిన మొత్తానికి నా ప్రాణం గట్రా తీసేస్తాడా, నేను చచ్చిపోతానా ఏటా అన్నట్టు అనుకుంటున్నాడు ఆయన, భయపడుతున్నాడు ఆయన.
భయపడి ప్రభువా ఏమని అడిగెను?
ప్రభువా ఏమని అడిగాను? ఏంటి ప్రభువా నువ్వు వచ్చేసావు, ఏంటి సంగతి అన్నట్టుగా అడుగుతున్నాడు ఆయన.
అందుకు దూత,
అందుకు దూత ఏమంటున్నాడంటే, నోట్ this point, నీ ప్రార్థనలును నీ ధర్మ కార్యములును ఎక్కడికి?
ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి
దేవుని సన్నిధికి జ్ఞాపకార్థకముగా చేరిన.
చేరినవి.
గట్టిగా పెద్ద చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టండి. గట్టిగా అంటే అలా కొడతారా? మీ చప్పట్లు కొర్నేలుకి వినబడాలి, కొట్టండి గట్టిగా. చాలు చాలు చాలు. కొర్నేలు గారు నిజంగా వింటే సంతోషిస్తాడు ఆయన. అబ్బా నా కోసం ఎందుకు పాస్టర్ గారు నాకు పొగుడుతున్నారేటండి, నేనేదో నాకు కలిగింది చేశానండి బాబు, నాకు మరీ అంత పొగిడేయకండి అంటాడేమో ఆయన. Praise Lord. ఆయన నుంచి నేర్చుకుంటున్న పాట చూసారండి. అతని ప్రార్థన వినబడ్డదట. ఎక్కడికి? పరలోకంలో. అతని ధర్మకార్యాలు కనబడ్డదట. ఎక్కడా? పరలోకంలో. ఈరోజు నువ్వు చేసిన ధర్మకార్యాలు దేవుని సన్నిధిలో కనబడుతున్నాయా? కొనుక్కోమాకమా? ఎందుకు కొనుక్కుతావు? మంచి వాక్యం వినడం మానేసి సిగ్గులేకపోతుంది. సరే, ఆ బకెట్ నీళ్ళు నెత్తి మీద వేసేయండి. ఇంత చక్కటి వాక్యము చెబుతుంటే కొనుక్కుతుంది, వినాలి. ఏంటండి ఇతని ప్రార్థన అట ఎక్కడికి?
దేవుని సన్నిధికి చేరినవి.
నిజంగా ఈ మాటలు వింటుంటే ఒకలాగా ఉడికిపోయినట్టు అయిపోతుందండి, ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది ప్రాణం. ఇంతకు నా ప్రార్థన కూడా పరలోకంలో వినబడుతుందా? హలో, నువ్వు చేసిన ప్రార్థన వినబడుతుందా? కొర్నేలు ఎవరిని నమ్మారు?
దేవుని
ఏ దేవుడు? ఆ దేవుడి పేరేంటి? గట్టిగా చెప్పు.
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తుని నమ్మాడు కదా, మరి నువ్వు ఎవరు నమ్మావు?
నేను కూడా యేసుక్రీస్తు నమ్మాను.
మరి ఆయన ఎవరికి ప్రార్థన చేశాడు?
యేసుక్రీస్తు.
మరి నువ్వు ఎవరికి ప్రార్థిస్తున్నావు?
యేసుక్రీస్తు
మరి ఆయనకి కనబడ్డాడు, మరి నీకు కనబడతాడా లేదా?
కనబడతాడు.
మరి అలాంటి ప్రార్థన నువ్వు చేయాలైతే కదా. ఈయన ప్రార్థన జ్ఞాపకార్థకంగా, వండర్ఫుల్ కదండి. జ్ఞాపకం అంటే నోట్ చేయబడ్డదట, నోట్ రికార్డెడ్, రికార్డ్ అయిపోయిందట ప్రార్థన. ఈయన చేసిన ప్రార్థన ప్రతిరోజు ప్రార్థిస్తున్నాడు కదా. అందుకు మీకు చెప్పేదమ్మా, ప్రతి వారం ప్రార్థించండి, ఉపవాసం చేయండి, కుటుంబ ప్రార్థన చేయండి. రికార్డ్ అవ్వాలంటే చెయ్యండి, చేయండి, చేయండి. మీ ప్రార్థన పరలోకంలో రికార్డ్ అవ్వాలా వద్దా? అయితే చేయండి. ప్రతిరోజు 7 గంటలు ప్రార్థన చేయండి. వారం వారం ఉపవాస ప్రార్థనలు గడపండి. సమయం దొరికిన ప్రతిసారి ప్రార్థించండి. మళ్ళీ ఇంకోటి ఏంటి? నీ ధర్మ కార్యములు ఏమయ్యట? నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి
జ్ఞాపకార్థంగా చేరినవి.
ప్రార్థనలు వినబడ్డాయి. ధర్మకార్యం నువ్వు ఇచ్చిన కార్యములు, నువ్వు ఇచ్చిన కానుకలు, నువ్వు ఇచ్చిన దశంభాగాలు, నువ్వు ప్రభు కోసం చేసిన ఖర్చులు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇప్పుడు చెప్పండి, ఎక్కడికి వెళ్ళాయి?
దేవుని సన్నిధి.
వాక్యంలో ఉందా? కల్పిసి చదివిస్తున్నావు నువ్వు?
వాక్యం ఉంది.
ఉంది కదా. స్త్రీలు చదువుతారు ఎవరైనా? మీకు డౌట్ ఉంటే. నువ్వు చేసిన కార్యాలు ఎక్కడికి వెళ్తున్నాయి?
మరి ఇక్కడికి చేస్తే అక్కడికి ఎలాగ వెళ్ళిపోతున్నాయండి అని చూస్తున్నారే మీరు. వెళతాయండి. మీరు అనుకుంటున్నారు ఇది మా ప్రార్థన గృహం లేకపోతే చర్చ్ బిల్డింగ్ అండి, అవ్వచ్చు. కానీ ఇక్కడ ఎవరుంటారు?
దేవుడు.
82వ కీర్తన మొదటి వాక్య ప్రకారంగా దేవుడు సమాజంలో నిలిచి ఉంటాడట, ఆయన సన్నిధిలో ఆయన ఉంటాడట. ఇక్కడ నువ్వు ఏదైనా ఇస్తే ఎవరు చూస్తాడు ముందు? దేవుని సన్నిధి. ఈరోజు అక్కడ కంపెనీలో పనిచేసినటువంటి వారి సంఘంలో ఇద్దరు 2 ఫ్యాన్లు తెచ్చిచ్చారు. హిందీ వాళ్ళకి ఏం అవసరం అండి బాబు వాళ్ళకి? అక్కడ ఉన్న సంఘస్థులే పీసిని కొట్టోళ్ళు ఉన్నారు. కానీ ఎక్కడో నుంచి వచ్చిన వాళ్ళకి దేవుడు ప్రేరేపించాడు. ఆయన చిన్న భయ్యా ముజే ప్రభునే బార్ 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 मन में बोलता है मुझे एक ఫ్యాన్ ఖరీద్ के लाना है అన్నాడు. ठीक है जी, यदि ప్రభు ने आपको बोला तो जरूर करना है అని చెప్పాను. ఈరోజు కొత్త ఫ్యాన్ తెచ్చి బిగించారు వాళ్ళే. వాళ్ళ ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేస్తారు. కిదర్ డల్నా హై, ఇదర్ డలు నా ఉదర్ డలు నా బీచ్ మే డలు నా బీచ్ మే డలు మధ్యలో. అర్థమైందా? 2 ఫ్యాన్లు, ఇద్దరు 2 ఫ్యాన్లు కొని తెచ్చారు. ఆయన ఒక మాట అన్నాను, ఏ ఆప్కే లియే నహీ హై, మేరా ప్రభు కే లియే దియా high. Praise the lord. ఆయన అంటున్నాడు, నా ప్రభు కోసం నేను ఇస్తున్నాను, మీరు మెచ్చుకోవాలని కాదు. ఒక్క మాటలో నాకు ఎక్కడో వెలిగింది, అప్ప నాయన వీడు కొంచెం భక్తుడు లెక్క ఉన్నాడు రా, అవునా కదా? కొన్నిసార్లు మీరు కూడా ఏదైనా చేస్తే నా దేవుని కోసం అని చేయాలి, అంతే తప్ప ఎవడో మెచ్చుకోవాలనో ఎవడో నన్ను పొగడాలనో అలా మనుషులు పొగిడితే నీది జీరో అయిపోతుంది. దేవుడు పొగడాలి నీకు. ఎవరండి?
దేవుడు.
నువ్వు ఇచ్చిన కానుకలు ఎవరు చూడాలా?
దేవుడు.
మొదట ఎవరు చూడాలా?
దేవుడు.
ఆ తర్వాత పాస్టర్ గారు, సంఘంలో పెద్దలు, సంఘంలో విశ్వాసులు. ముందు చూసేది ఎవరు? ఇప్పుడు ఎక్కడైతే కొత్త కొత్త ఐటమ్స్ వచ్చింది, ఎవరు చూసారు ముందు? నీవు దొడ్డిలో విరుస్తున్నప్పుడే నీ హృదయం చూస్తాడు దేవుడు. ఒకవేళ పెద్దది కనబడింది అనుకున్నా, ఇది వద్దులే, పక్కకు చిన్నది దాన్ని టక్కన విరిచేసి, గుమ్మడికాయ తీసేటప్పుడు పెద్దది ఉంటుంది, చిన్నది ఉంటుంది, ఒకటి కులినట్టు ఉంటుంది, ఒకటి ఏదో గీకేసినట్టు ఉంటుంది. ఆ మంచిది, ఆ ఉన్నలే ఇది మనకు పనికి వస్తుంది అని చెప్పి ఆ కులిపోయింది, కొద్దిగా ఎలకలు రక్కేసింది, అది తీసుకొచ్చి తెచ్చావనుకో, అక్కడే మొదట నీ దేవుడు చూస్తాడు. అర్థమైందా? నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు కానుకలు తీసేటప్పుడు, మనీ పర్సులో బీరువా నుంచి తీసేటప్పుడు అప్పుడు చూసిస్తాడు దేవుడు నీ హృదయాన్ని. కొన్నిసార్లు నోట్లు తీసి ఇది ఉందిలే నాకు పనికొస్తుంది అని పక్కకు పెట్ట, అదే చూస్తాడు దేవుడు. అర్థమైందా? దేవుడు మొదట నీ హృదయాన్ని చూస్తాడు. ఫస్ట్ నీ హృదయం, హృదయంలో చూస్తాడు దేవుడు అండి. చేతుల్లో తర్వాత చూస్తాడు. హల్లెలూయా. బలిపీఠంలో ఇంకా తర్వాత చూస్తాడు. కానీ ముందు నువ్వు డిసైడ్ చేసుకుంటావు చూసావా, నేను ఈరోజు నా ప్రభుకు ఇవ్వాలి, ప్రభు సన్నిధులు ఇవ్వాల్సింది నేను ఇవ్వాలి అని ఎప్పుడైతే నువ్వు డిసైడ్ చేసుకుంటావో అప్పుడే దేవుడు మార్కేసేస్తాడండి. ఇంట్లో ఉండగానే నువ్వు పర్సు ఇలా తీయగానే ముందే మనసులో రాగానే దేవుడు 100 మార్కులా లేకపోతే 50 మార్కులా 30 మార్కులా 10 మార్కులు ఇచ్చే చేసేస్తాడు. అప్పుడే నువ్వు బలిపీఠంలోని ఇక్కడ కానుకలో దశమభాగం ఇచ్చేది తర్వాత, ముందు నువ్వు మనసులో ఎంత ఇవ్వాలనుకున్నా అప్పుడే మార్కు వచ్చేస్తుంది నీకు. ఇక్కడ పాస్టర్ గారు దీవించు, 100 రెట్లు 100 రెట్లు ఫలించు, సమృద్ధిగా దీవించు అన్న దేవుడు దీవించాడు. ఎందుకంటే నువ్వు ఇచ్చింది తక్కువ ఉంటే, నువ్వు ఇచ్చింది దేవునికి నచ్చకపోతే దీవెనలు రావు.
అర్థమైందండి? ఇక్కడ దేవుని వాక్యం కూడా అలాగే చెప్తుంది. వీరు కొర్నేలి గారు చేసినది అన్నీ కూడా కరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయిందంటే ఆయన ఎంత మనస్ఫూర్తిగా ఇచ్చి ఉంటాడు, ఇచ్చి ఉంటాడు లేదా? ఇప్పుడు వీళ్ళు ఉన్నారు సుమారుగా 2 నెలల నుంచి ఏం చేశారండి? 20 20 20 మూట 20 మూట 20 మూట 20 అని అమ్మినారు వీళ్ళు. అవునా కాదా? ఇగో వీళ్ళిద్దరు ప్రార్థన కూడా ఎగ్గొట్టినారు వీళ్ళు. ఎన్ని మూటలు అమ్మినారు వీళ్ళు? కట్టాలు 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 ఎన్ని అమ్మినారు వీళ్ళు? ఎంత ఇచ్చారు దేవుని కోసం? నాకు వీళ్ళ అంటుంది అక్కడ ఉన్నారా?
తెల్లది పార్టీ ఎక్కడ ఉంది?
అదే ఆ పార్టీ కూడా. అలాగ ఇచ్చిన తర్వాత ఇదిగోండి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎన్నో అమ్ముతున్నాం కదా, ఇది ఒకటి దేవుని కోసం అని ఒక చిన్న కట్ట ఒకటి ఇచ్చింది ఒక అమ్మ. ఓహో సర్లే, నీ విశ్వాసం ఇంతే, నీకు చిన్న కట్ట అంతే దొరుకుతుంది. అవునా కాదా? మన హృదయంలో అనుకోవాలి, నేను ఎప్పుడైనా దేవుని కోసం ఇస్తేనండి నా పక్క నుండి గమనించాను, చిరిగిన నోటు, నలిగిపోయిన నోటు అసలు ఇవ్వను. నా బైబిల్ ఇంకో బైబిల్ అక్కడ ఉంది, కావాలంటే రండి చూపిస్తాను. నేను దశంభాగం తీస్తే ఎలాగ ఉంటా అంటే కడకడ నోట్లే, సీల్ నోట్లే, దాంతో విసురుకోవచ్చు గాలి, అలాగే ఉంటుంది. అర్థమైందా? మంచి నోటే, నలిగింది ఇవ్వను, ముందు దేవునికే. ఇంట్లో కూడా ఇవ్వను నేను. ఉప్పు లేదు ఊరుకో, కారం అయిపోయింది ఊరుకో, కూరగాయలు లేదు ఊరుకో, డబ్బులున్నాయి ఇవ్వను. ఎందుకంటే అది దేవుని సొమ్ము. ఎవరి సొమ్ము అంటే దేవుని సొమ్ము. చూస్తారు దేవుడు అప్పుడు సపరేట్ తీసి ఉంచేస్తాను ఒక్కోసారి, అంత డబ్బులు కూడా లేదంటాడు, పనికి మాలోడు అనుకుంటారు. అరే బాబు ఇది పైసా మేరా పైసా నయ్యే కిస్కా ప్రభు కా పైసా. Praise the Lord. కొన్నిసార్లు మనం అలాంటి కమిట్మెంట్ని దేవుడు చూస్తాడు. కొర్నేలు గారి జీవితంలో దేవుడు అదే చూశాడు. అందుకు అతని ప్రార్థన దేవుడు రైట్ కొట్టాడు. హల్లెలూయా. అతను ఇచ్చిన కానుకల, దశంభాగాల, ధర్మకార్యాలు అన్నీ దేవుడు రైట్ కొట్టాడండి. ఒక్కటి ఇంటూ లేదండి ఆయన లైఫ్లో. ఎంత గ్రేట్ కదా. ఈరోజు నీవెందుకు అలా మారకూడదు? నీవెందుకు అలా దీవించబడకూడదు? మారాలా వద్దా? ఏనే కొర్నేలి దేవుడు నీ దేవుడు కాడా? నాకు కూడా దేవుడే అయితే నేను కూడా అలా చేయాలని ఒక తీర్మానం చేసుకోవాలి. తొందరగా చదువు కొన్ని మాటలు. అక్కడ అంటున్నాడు, నీ ప్రార్థన వినబడ్డది, నీ ధర్మ కార్యములు జ్ఞాపకార్థకముగా చేరినది. 5వ వాక్యం, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
పిలిపించుము.
అదండి, ఇంకా నీ జీవితంలో ఒకటి కొదవగా ఉంది బిడ్డ, నువ్వు ఇంత చేసు కాబట్టి నీ బ్రతుకులో ఒక రక్షణ కార్యం జరగాలి. అది నా సేవకుడు వస్తేనే జరుగుతుంది. అతని నా శిష్యుడైన పేతురును పిలిపించు. ఇదిగో పేతురు గారు మంచి ప్రార్థనలో ఉంటారు. ప్రార్థనలో ఉంటుండగానే దేవుడు అతనికి ఒక దర్శనం చూపిస్తాడు. ఆ దర్శనంలో ఆయన ఆకలిగా ఉంటాడట. ఎవడు? పేతురు గారు. వినండి, షార్ట్కట్లో చెప్తున్నాను, పొడవు అయిపోతుంది. ఆయన ప్రార్థనలు ఉండగా ఒక పెద్ద దుప్పట్లాంటిది దిగి వచ్చింది. అక్కడ చతుష్పద జంతువులు, ఈగలు, పురుగులు అంటే ఎన్నో వస్తుంటాయి. ఆ పురుగులు పట్టుకుని తిను అంటున్నాడట దేవుడు. ఈడంటున్నాడు, ప్రభువా ఏంటి ఇలా అంటున్నావు నువ్వు? నేను అపవిత్రమైనది ఎప్పుడు తినలేదే, ఈగలు పురుగులు పట్టుకొని తినంటున్నావు ఏంటంటే, అరే బాబు నేను పరిశుద్ధంగా ఉంచాను, నువ్వు అపవిత్రంగా ఉంచొద్దు. అక్కడ దేవుడు ఏ ఉద్దేశంతో చెప్పాడు తెలిసిన? నువ్వు వెళ్ళేది తక్కువ జాతి ఇంటికి వెళ్తున్నావు. ఎక్కడ వెళ్తున్నావు?
నీకంటే తక్కువ జాతి కుటుంబానికి నేను పంపబోతున్నాను. వాళ్ళు నీకు తిండి పెడతారు, భోజనాలు పెడతారు, నీళ్ళు ఇస్తారు, పాలు ఇస్తారు, అంబలి గంజి ఇస్తారు, తినాలి, తాగాలి, వాళ్ళతో ఉండాలి అన్నాడు. అమ్మాయి ప్రభు, అలాగే నాయన నువ్వు చెప్తే మా అంతానా ఖచ్చితంగా ఒప్పుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? కొన్నిసార్లు మనకు ఫీలింగ్ ఉంటుంది, క్యాస్ట్ ఫీలింగ్ ఉంటుంది. వాడు మనోడైనా, మా జాతి వాడైనా. ఏ జాతి నువ్వు? రెండు జాతులు, ఆడజాతి మగజాతి, అంతకు మించింది ఏం లేదు. నువ్వు అనుకున్నావు బ్రాహ్మణుడని, కమ్మోడని, కాపోడని, మల్లోడని, మాదిగోడని, పైడోడని, కొండోడని, కొండ దొరడని, ఏమండి ఇలా పెట్టుకున్నావు నువ్వు. కానీ దేవుడు పెట్టిన రెండు జాతులు, ఆడజాతి మగజాతి. ఇక్కడ దేవుడు కూడా అతన్ని గట్టిగా వార్నింగ్ ఇచ్చి, హలో నా ప్రజలు వారు, వారిని కూడా నేనే కన్నాను, వారిని కూడా నా రూపమే ఇచ్చాను, వారు కూడా నేనే జీవం పోసాను, వారు నా బిడ్డలే, వెళ్ళు వాళ్ళ దగ్గర, వాళ్ళు ఏం పెడితే తిను, చక్కటి వాక్యం చెప్పు, బాప్తిసం ఇవ్వు రా అన్నప్పుడు పేతురు గారు ప్రార్థన ముగించి ఆమెన్ అనేసరికి టక్కని ఇద్దరు వచ్చేస్తారు. ఎక్కడి నుంచి? కొర్నేలు గారి ఇంటి నుంచి పేతురు గారి ఇంటికి వెళ్ళిపోయారు. వందనాలు సార్, వందనాలండి. ఎవరు బాబు మీరు? లేదయ్యా కైసర నుంచి వచ్చినాం, ఇటాలీపట్నం నుంచి మా అయ్యగారు ఉన్నారు. ఎవరు? కొర్నేలు అయ్యగారు చెప్పారు, మా సార్ గారు చెప్పారు మిమ్మల్ని తీసుకొని రామని మీ పేరుతో సహా దేవుడు చెప్పాడండి ఆయనకి. దేంతో చెప్పాడట? పేరుతో సహా చెప్పారు, మీరు మా కొర్నేలు సార్ ఇంటికి వస్తారట అని చెప్పి కబురు చెప్పారండి. అంటే ఈయన ఇటు దర్శనం చూడ్డానికి, అటు ఆయనకి దేవుడు కనబడ్డానికి, ఇద్దరు దర్శనాలు కరెక్ట్గా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమన్నాడు? అన్యజనుల యొద్దకు నువ్వు వెళ్తావు ఇంకా అన్నాడు. అక్కడ కొర్నేలుతో ఏమన్నాడు? నీ ధర్మకార్యాలు చేర్చబడ్డాయి, నీ ప్రార్థన నేను విన్నాను, కానీ నా సేవకుడికి పిలిపించాలి, అతను అక్కడ ఉన్నాడు, ఆయన వస్తాడు, వాక్యం చెప్తాడు, ప్రార్థన చేస్తాడు, బాప్తిసం ఇస్తాడు, మీకు రక్షణ వస్తుంది అన్నాడు. ఓకే, కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. వీళ్ళు పదండి అయితే దేవుడు నాకు చెప్పింది కరెక్ట్, మీరే అయితే అని చెప్పి వెళ్ళారు. వెళ్ళగానే ఈలోగా 22 వాక్యం చదవండి, అక్కడ ఒక మాట అంటాడు.
అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడు.
అందుకు వారు చూడండి, ఇక్కడ ఒక మాట గమనించాలి. ఎవరట అయినా నీతిమంతుడు అనండి. ఎవరండి? కొర్నేలు ఎలాంటి వాడు? నీతిమంతుడు అనండి గట్టిగా.
నీతిమంతుడు, నీతిమంతుడు,
ఏమంతుడు? హనుమంతుడు సామంతుడు కాదు, ఏమంతుడు?
నీతిమంతుడు.
ఎవరు?
కొర్నేలి.
కొర్నేలు నీతిమంతుడును.
దేవునికి భయపడువాడు.
ఎవరికి భయపడతాడు ఈయన?
దేవునికి
ఏమండి, 100 మందికి అధికారి అయిన వాడు, అతనికి కూడా అధికారులు ఉంటారా లేదా?
ఉంటారు.
హలో అక్కయ్యలు, 100 మందికి అధికారిగా ఉన్నవాడి మీద సుపీరియర్స్ ఉంటారా లేరా?
ఉంటారు.
కానీ ఆయన ఎవరికి భయపడుతున్నాడు ఎక్కువగా?
దేవునికి భయపడుతున్నారు.
చెప్పాలి మీరు. ఎవరికండి?
దేవునికి
ఇప్పుడు మేనేజర్ కంటే మించినవాడు ఎవడు కంపెనీలో? CEO అంటారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, CEO, SEO కదా, మేనేజింగ్ డైరెక్టర్, మేనేజర్. అంటే ఒక వర్కర్ కింద 100 మంది వర్కర్స్ ఉన్నారు, ఈ వర్కర్కి మీద ఇంకా కొద్ది మంది వర్కర్స్ ఉన్నారు, అధికారులు ఉన్నారు. కానీ వీళ్ళకంటే ఎక్కువగా ఈయన ఎవరికి భయపడుతున్నాడు?
చెప్పండి. ఇప్పుడు మీకు చెప్తున్నా, చాలా మంది ఉన్నారు మా వాండర్ ఒప్పుకోండి. మీ బాబు మీ వాండర్లకు మించిన వాండర్ ఆయన, ప్రపంచానికి వాండర్ ఆయన. Praise the Lord. ఆయన ఒప్పుకోడు. ఆదివారం పనికి రాండి చెప్పాలో, మా వాండరు ఒప్పుకోడు అండి అన్నాడు. నీకెవడరా వాండరు, నేనే కదా మీ వాండరు, నీకు జీతం ఇస్తున్నానంటే అనాల. అందరికి వాండరు అండి, ఎవడైనా వాండరే వీండ్రు, వీండ్రే యేసుక్రీస్తు దేవుడు అన్నాను. దేవునికి స్తోత్రం. ఆ వాండరు ఎవడు? దేవుడు. ఏ దేవుడు? యేసుక్రీస్తు దేవుడు. నువ్వు వాండరు అయితే ఇక్కడ అవ్వచ్చు, కానీ అందరికి వాండరు ఎవరు?
దేవుడు.
దేవుడు. ఆ దేవుడు ఎవరు? యేసుక్రీస్తు అని చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ వ్యక్తి నిజంగా అంత అధికారంలో ఉండి కూడా నీతిమంతుడుగా, యథార్థపరుడుగా ఉన్నాడట, భక్తిగా ఉన్నాడట, దేవునికి భయపడుతున్నాడట. చదవండి తర్వాత తొందరగా.
దేవునికి భయపడవాడును
దేవునికి భయపడువాడును.
యూదా జనులందరి వలన మంచి పేరు పొందిన వాడునైన
బా, చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఏ పేరు, ఏ పేరు, ఏ పేరు
యూదా
అనండి, అన్న జాగ్రత్త వినాలి. ఎంతమంది మీద? అందరి మీద. ఈ ఊర్లో అందరు నీకు మంచోడు అనాల. వారు చాలా మంచోడు రాడితే ఎందుకురా పాపం. కానీ నీ గురించి ఊరు వాళ్ళ బేట్ సాక్ష్యం ఇస్తే ఎట్లా? ఆడ అమ్మ నాయన నోరు తెరిస్తే గబ్బు మాటలేనండి, నోరు తెరిస్తే పచ్చి బూతులేనండి బాబోయ్. ఆడ అసలు ఆ నోరా లేకపోతే మున్సిపాలిటీ డొంక అన్నట్టుగా ఉంటే ఎలాగుంటుంది చెప్పండి. నీ గురించి అంటారు కొద్దిమంది ఆడవాళ్ళ గురించి అంటుంటారు, ఆ అమ్మ నోరు తెరిస్తే మున్సిపాలిటీలో ఉన్న బాత్రూమ్ లాంటి మాటలు వస్తాయండి అంటే ఎలాగుంటుంది చెప్పండి. మున్సిపాలిటీ బాత్రూంలో ఎప్పుడైనా వెళ్ళారు మీరు? మీ ఇంట్లో బాత్రూమ్ ఎలా ఉంటుంది, మున్సిపాలిటీ బాత్రూమ్ ఎలా ఉంటుంది చెప్పండి. నీ కోసం ఎవరైనా అలా చెప్తే ఎలాగుంటుంది చెప్పండి. మంచి పేరట. ఏ పేరు?
మంచి పేరు.
కొర్నేలికి ఊరంతా పట్నం అంతా మంచి పేరు ఉందండి. మంచి పేరు సంపాదించడం చాలా కష్టమండి బాబు. డబ్బులు సంపాదించవచ్చు, చాలా కష్టం అనుకుంటున్నారేమో, చాలా ఈజీగా సంపాదిస్తున్నారు డబ్బులు. ఒక టీ కొట్టుతో డబ్బులు సంపాదించవచ్చు అనుకుంటే, ఇక ఇలాగా బట్టలు కుట్టి సంపాదించవచ్చు, అదే కదా. డ్యూటీ చేసి, వ్యాపారం చేసి, వ్యవసాయం చేసి, ఉద్యోగాలు చేసి డబ్బులు సంపాదించవచ్చు. కానీ పేరు సంపాదించడం కష్టం. పేరు సంపాదించడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, భక్తిగా బతుకుతే పేరు వస్తుంది. అలాంటి పేరు రావాలి అంటే ఆ పాటి భక్తి చేయాలి మీరు. చూడండి కొర్నేల్లో ఎన్ని క్వాలిటీలు ఉన్నాయో, ఆయన ఎంత భక్తిపరుడో, నీతిమంతుడో, మంచి పేరు కలిగిన వాడట. వీళ్ళని చెప్తున్నారు. కొర్నేలి తన గురించి తను చెప్పుకోవట్లేదు, తన పని వాళ్ళని చెప్తున్నారు అనమాట. అలాంటి వాడు
మంచి పేరు పొందిన వాడైన శతాధిపతి
శతాధిపతి అగు కొర్నేలి
ఒక మనుష్యుడున్నాడు.
ఒకడున్నాడండి మా పట్టణంలో, మా ప్రాంతంలో ఉన్నాడండి. ఆయన మీకు తీసుకుని రమ్మన్నారు. అదంతా చదవద్దు కానీ ఇప్పుడు 22వ వాక్యం చదవండి చివరికి.
అతడు నిన్ను తన ఇంటికి పిలువ పంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం
ఇంకా ఓకే, ఎప్పుడు కైసరయలో ప్రవేశించారట, వెళ్ళిపోయారు. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి, చూడండి ఇక్కడ నోట్ చేసుకోండి పాయింట్ 24వ వాక్యం, జాగ్రత్త వినాలి. కొర్నేలి ఏం చేశాడు? ఒక్కడే రక్షణ పొందాలని అనుకోలేదండి. అతను ఎవరెవరిని పిలిపించినాడు?
తన బంధువులను,
ఎవరినట? బంధువులు. ఒకవేళ అత్తయ్య మామ అంటే వారిని పిలిచేయడమో, భార్య వైపు వాళ్ళకి, భర్త వైపు వాళ్ళకి, అమ్మా నాన్నల వైపుకు, మేనమామలు, మేనత్తలు, అక్కలు, బాబలు, ఇంకెవరైతే ఉన్నారో అందరిని పిలిపించేశాడండి. ఒక పెద్ద విందు ఏర్పాటు చేశాడు అక్కడ. ఏమండి, అందరిని పిలిపించాడు. ఎందుకు? ఈరోజు దేవుని సేవకుడు వస్తున్నాడు, ఆయన వచ్చి వాక్యం చెప్తాడు, వాక్యం చెప్తే మనం వింటాం, మారుతాం, రక్షణ పొందుతాం. ఎందుకంటే దేవుడు దర్శనం ముందు మాట్లాడి ఉన్నాడు అన్న ఉద్దేశంతో అవన్నీ చేస్తున్నాడు. తర్వాత ఏమండి,
ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని
కనిపెట్టుకుని ఉండేను. స్నేహితులను పిలిపించి కనిపెట్టుకుని ఉన్నాడు ఆయన. ఓహో, రాగానే పండగ పండగ అయిపోయింది అక్కడ. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని చూచి ఎదుర్కొని అతని పాదములు పడి నమస్కారం చేశాను.
అతని పాదాల మీద పడి
పడిపోయాడట పేతురు దగ్గరికి వెళ్ళి, అయ్యగారా నమస్కారం అండి, వందనాలండి, వందనాలండి, వందనాలండి. కొన్ని ప్రాంతాల్లో వెళ్తేనండి కాలుకు మొక్కుతుంటారు. నాకు గొప్ప చిరాకేస్తుంది, కోపం వేస్తుంది. ఎందుకంటే ఎవరికి కాలుకు మొక్కకూడదు మనం, దేవునికి తప్ప. అర్థమైందా? నాకు పెళ్ళైనప్పుడు కొత్త కొత్త నేను మొక్కను, దేవునికి తప్ప ఎవరికి మొక్కను. వందనాలు చేస్తాను, నమస్కారం చేస్తాను, ఇలా నిలబడతాను, వందనాలు సార్, మామయ్య నమస్తే, అత్తమ్మ నమస్తే, బావ నమస్తే, మరిది నమస్తే, అంతే. అంతకు మించి అని చెప్పను. గొప్ప మూర్ఖుడు, మూర్ఖుడు, మూర్ఖుడు. అత్తకి లోబడడు, మామకు లోబడడు, ఒక మంచి చెడ్డలో చిన్న పెద్దకు లోబడడు. ఆయన నేను మూర్ఖుడిని కాదు, భక్తుడిని. హల్లెలూయా. Praise the Lord. అర్థమైందా? నీకు ఒక స్టెబిలిటీ ఉంటే నువ్వు ఎక్కడికైనా నిలబడగలుగుతావు. నీలో లేకపోతే ఏం చేస్తావు? వాళ్ళ ఏజ్ మొక్కు అంటే మొక్కుతావు, తొక్కు అంటే తొక్కుతావు, అంతే. మన మొక్కడాలు తొక్కడాలు ఏమి ఉండవు, దేవుని యందు భక్తి కలిగి ఉండడమే. కాబట్టి ఇక్కడ చెప్పినటువంటి ఒక మాట చదవండి, తొందరగా చదవండి. 24వ వాక్యములో ఉన్నాం మనం. అపొస్తలుల కార్యములు 10:24లో ఏమన్నాడు? మరొకసారి చదవండి రెండో లైన్లో.
కొర్నేలి
కొర్నేలి
తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను. 25 వాక్యం.
పేతురు లోపలికి
పేతురు లోపలికి రాగా కొర్నేలి అతని ఎదుర్కొని అతని పాదముల యొద్ద పడి నమస్కారము చేసెను.
కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద నమస్కారం చేసెను.
అందుకు పేతురేమన్నాడు? మొక్కండ్రా మొక్కండ్రా అన్నాడా?
నీవు లేచి
అనలేదు. నీవు లేచి నిలువుము, నేను కూడా నరని.
నిలువుము, నేను కూడా నరుడనే.
స్తోత్రం అండి. పేతురయ్య గారు చెప్పారు, రా బాబు నేను కూడా మనిషిని రా బాబు, కాలు కింద మొక్కుతున్నావు రా బాయ్, లేగో అన్నాడు అక్కడ. అంతే, కాలు మొక్కడు తప్పు అది. దేవుడికి తప్ప ఎవరు కాలు మొక్కకూడదు. మనం నమస్కారం చేయొచ్చు, నమస్తే సార్ నమస్తే అని చెప్పొచ్చు, వందనాలు చెప్పొచ్చు, అంతేగాని కాలికి బట్టి అలాగా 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 ఇలా చేయడానికి లేదు. కొద్దిమంది అలా చేసుకుంటే ఇలా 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 చేసుకుంటుంటారు, తప్పు అది. కాలుకి నొక్కుకొని ఇలా నెత్తికి అద్దుకుంటుంటారు, ఇలా బుగ్గలకు అద్దుకుంటుంటారు, తప్పు అది. దేవునికి తప్ప ఎవరికి మొక్కకూడదు మనం.
ఇక్కడ పేతురు అన్నారు, లేగో, నేను కూడా నీలాంటి మనుషుడినే, లే అన్నాడు. తర్వాత ఏముంది?
అని చెప్పి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అనేకులు కూడి ఉండుట చూసెను.
అని చెప్పి లేవదీసి అతనితో మాట్లాడుచు లోపలికి వచ్చి అది అనేకులు కూడి ఉన్నట్టు చూసారట. ఆయన కుటుంబం ఒక ఇంటి వాళ్ళే అనుకున్నారు పేతురు గారు మొదట. కానీ ఈయన భక్తిపరుడు కదండి, తన భక్తితో తన కుటుంబం అందరిని రక్షించాలని ఆలోచన కలిగి ఉన్నాడు. మరి ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? మీ ఇంట్లో ఏదైనా కార్యం కథ అయితే పిలుస్తున్నావా, లేకపోతే 50-50 లాగా ఉన్నావా? చెప్పండి. దేవుని కార్యమని పేరు పెడతావు, పాస్టర్ గారు కొద్దిగా దాటితే చాలు అక్కడ డిగిచికి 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 పాటలు అంతే. ఇంతవరకు అమృతం తాగిన తర్వాత విషం పోసినట్టుగా ఉంటుంది అలాంటి కార్యక్రమాలు. అందుకే మన గ్రామంలో మన సంఘంలో ఏదైనా ప్రోగ్రాం అయిందంటే ప్రార్థనతో మైక్ సెట్ బంద్ తీసి పడేయండి అంతే. డెక్కులు బెక్కులు గట్రా వేయకండి. అర్థమైందా? ప్రార్థన జరిగేంత వరకే. అనౌన్స్మెంట్, భోజనానికి అందరు రావాలని ప్రేమతో ఆహ్వానిస్తాం చెప్పేయండి, మైక్ సెట్ బంద్ చేసేయండి, తీసేయండి. రాత్రికి మరలా డెక్కులు వేసుకొని కుప్పి గెంతులు గెంతడం, పనికి మళ్ళా డేన్సులు చేయడాలంటే చెయ్యొద్దు. సాతాను ఈజీగా పనికి వస్తాను అక్కడ. అర్థమైందా? పడగొడతాడు అనేక మంది. కావున ముఖ్య స్నేహితులందరినీ కూడా పిలిపించి ఆయన అక్కడ వెయిట్ చేస్తున్నాడు. పేతురు గారు చూశారు, చాలా ఆనందం అయిపోయాడు. కిందికి మనం చూసినట్లయితే ఆ అన్యజాతులతో సాహసం చేయడానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుతుండగానే వాళ్ళ పరిశుద్ధాత్మ పొందారండి. ఏమండి, కొర్నేలితో అడుగుతాడు, అయ్యా నువ్వు ఇంత పని చేసినావు కదా, అసలు ఏంటి సంగతి ఏంటి కదా అంటే, నేను ప్రార్థన చేస్తున్నాను అయ్య గారు, ఇలా జరిగింది నాకని ఆ విషయంతో చెప్తాడు. అప్పుడు వాళ్ళందరూ వింటారు, దేవుని ఆత్మచేత వాళ్ళు నింపబడతారు. అప్పుడు పేతురు గారు 47 వాక్యం చదివితే, అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిజం పొందకుండా ఎవడైనాను నీళ్లకు ఆటంకం చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమున వారు బాప్తిజం పొందవలెనని ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం అండి. అప్పుడు వాళ్ళందరూ సరదా అయిపోయారట అండి. విన్న తర్వాత వాళ్ళ బంధువులందరూ కూడా మారిపోయారు, అక్కడ అందరు మారిపోయారు. చూసారా, కొర్నేలి గారు తన భక్తి గల తన ప్రవర్తనతో తన కుటుంబం అందరిని రక్షించాడు. చూడండి, భక్తి వల్ల ఎంత ప్రయోజనం ఉందో. మరి ఈ రోజు నువ్వు కూడా భక్తిగా ఉంటే నీ కుటుంబం అందరినీ రక్షించుకోగలుగుతావు. మీ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, పక్క గ్రామంలో ఎంతమంది ఉన్నారు, మీ గ్రామానికి దూరం ఎంతమంది ఉన్నారు, అందరినీ నువ్వు రక్షించగలుగుతావు. మీకు అర్థమని చెప్పింది. కాబట్టి ఆ పాటి భక్తి, నమ్మకం, విశ్వాసం నీలో ఉంటే నువ్వు ఆ పని చేయగలుగుతావు. కావున ఈరోజు విన్న ఈ సందేశ ప్రకారంగా నీవు మాత్రం భక్తి భావనలో ఉండాలి. ఓకే, మరి ఈరోజు ఇన్ని మాటలు విన్నామండి. కొర్నేలు లాంటి భక్తి జీవితం నీలో కూడా ఉండాలని ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు మోకాల మీద నిలబడి, ప్రభువా నేను నా ఇంటి వారు కొర్నేలు ఇంటి వారు లెక్క ఉంటాము, నేను కొర్నేలి లాంటి జీవితం భక్తి కలిగి ఉంటాను, ఇంతవరకు లేదు, ఇకనైనా ఉండాలి అనుకుంటున్నాను, సాయం చేయి. స్త్రీలు నేను కొర్నేలి భార్యలాగా ఉంటాను, పిల్లలు నేను కొర్నేలి పిల్లల్లాగా ఉంటాము, అమ్మాయిలు కొర్నేలి వాళ్ళ అమ్మాయిలాగా ఉంటానని, అబ్బాయిలు నేను కొర్నేలి వాళ్ళ అబ్బాయిలాగా ఉంటానని అందరు తీర్మానం చేసుకోండి. మంచి భక్తుడుగా తన భక్తి తన కుటుంబాన్ని కూడా రక్షించుకున్నాడు ఆయన.
మరి ఈరోజు నీవు నీ భక్తితో నిన్ను నీవైనా రక్షించుకున్నావా? నీ కుటుంబాన్ని రక్షించుకోగలుగుతున్నావా? ముఖ్య స్నేహితులను, బంధువులను, మిత్రులను అందరినీ కూడా రక్షణలోకి నడిపించగలుగుతావా? ఒక్కసారి ప్రార్థన చేయి. ప్రతి ఒక్కరు ప్రార్థన పూర్వకంగా దేవుని అడుగుదాం. తలలు వంచండి, తలలు వంచండి. మంచి నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. దేవుడు ఖచ్చితంగా మీకు సాయం చేస్తాడు. దేవుడు అట్టి కృప ధన్యత అందరికి దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. అందరూ తలలు వంచండి, తలలు వంచండి.